Hi friends, welcome back to our channel. Last వీడియోలో ఈ కుర్తా స్టిచ్చింగ్ చూసినాం కదా. ఈ వీడియోలో స్టాండ్ కాలర్ ఎట్లా స్టిచ్ చేయాలో చూద్దాము. ముందుగా కుర్తాకి షోల్డర్స్ జాయిన్ చేసి పెట్టుకోవాలి. ఈ షెర్వానీ వచ్చేసి నేను ఫ్రంట్ ఓపెన్ పెట్టిన. ఫ్రంట్ ఓపెన్ పెట్టుకున్నా లేకపోతే ప్లాకెట్ స్టిచ్ చేసుకున్నా కూడా ముందు ఫినిషింగ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ జాయింట్స్ ఉన్నాయి కదా రెండు, ఆ రెండు ఇట్లా మిడిల్లోకి వచ్చినట్టు పట్టుకొని అండ్ వెనకాల నెక్ మిడిల్ పాయింట్ కూడా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఎట్లాంటి కాలర్ నెక్ అయినా మెజర్ చేసుకునే పద్ధతి అయితే ఇదే. సో ఇప్పుడు మెజర్ చేసుకుందాం. ఇట్లా ఫ్రంట్ నుంచి అయినా పర్లేదు, బ్యాక్ నుంచి అయినా పర్లేదు, ఇట్లా మెజర్ చేసుకోండి. ఇట్లా కొలుచుకున్న తర్వాత మనకి ఇక్కడ సెవెన్ వచ్చింది. సో ఇది నోట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ కరెక్ట్గా నోట్ చేసుకోవాలి ఈ పాయింట్స్తో సహా, అంటే సెవెన్ పాయింట్ టూ అయితే seven point two, seven point three అయితే సెవెన్ పాయింట్ త్రీ అట్లా. ఈ మెజర్మెంట్తోనే మనం కాలర్ కట్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు మనం కాలర్ కట్ చేసుకుందాం. ఇది బక్రం షీట్, మనం మెన్స్ కాలర్స్లో యూజ్ చేస్తాం కదా. ఇది చాలా థిక్గా ఉంటుంది. దీనికి ఒక సైడ్ ఏమో షైనింగ్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో నార్మల్గా ఉంటుంది. ఆ షైనింగ్ ఉన్నది ఐరన్ చేస్తే అతుక్కుంటుంది. మనం నార్మల్ క్యాన్వాస్ ఉంటుంది కదా, నెక్కి వాటికి వాడతాం కదా, సో వాటికి వాటిలాగానే ఉంటుంది, కాకపోతే థిక్గా ఉంటుంది. ముందుగా దీన్ని ఇట్లా రాంగ్ సైడ్ నుంచి, అంటే ఎటైతే షైనింగ్ లేదో ఆ సైడ్ నుంచి ఇట్లా సింగిల్ ఫోల్డ్ వేసుకోండి. ఇప్పుడు మనం నెక్ మెజర్ చేసుకున్నాం కదా, అప్పుడు ఎంత అయితే వచ్చిందో అది ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇట్లా మనకి సెవెన్ వచ్చింది కదా, సో సెవెన్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీని విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోండి. సేమ్ టూ ఇంచెస్ ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ లాగా ఇట్లా డ్రా చేసుకోండి. ఇటు టూ ఇంచెస్, ఇటు టూ ఇంచెస్. ఇప్పుడు ఓపెన్స్ సైడ్ ఉంది కదా, ఓపెన్స్ సైడ్ నుంచి వెళ్ళి కింద నుంచి ఒక వన్ ఇంచ్కి ఇట్లా మార్క్ చేసుకోండి షేప్ ఇవ్వడం కోసం. ఇప్పుడు ఇక్కడ సెవెన్ ఉంది కదా, దీన్ని మధ్యలో ఒక మార్కింగ్ పెట్టుకోండి కింద సైడు. ఈ మార్కింగ్ నుండి మనం ఆల్రెడీ చేసుకున్న వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడికి ఇట్లా డ్రా చేసుకోండి చిన్నగా ఇట్లా కర్వ్ లాగా. ఇప్పుడు టేప్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోండి. అంటే మన స్టార్టింగ్ గీత ఉంది కదా చూడండి ఇక్కడ అన్నమాట. సో ఇక్కడ నుండి ఒకసారి మెజర్ చేసుకోండి, కర్వ్ ఎట్లుందో అట్లా, మనం నెక్స్ట్ ఎట్లా మెజర్ చేస్తామో అట్లా. సో మనకి ఇక్కడికి సెవెన్ రావాలన్నమాట. అక్కడ ఎంత అయితే వచ్చిందో ఇక్కడ అంతే రావాలి. సో ఇక్కడ క్రాస్గా చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి ఈ కింద షేప్ ఎట్లయితే ఉందో అట్లా వన్ ఇంచ్ మెయింటైన్ చేస్తూ ఇట్లా టేపుని జరుపుకుంటూ ఇక్కడ దాకా ఇట్లా మార్క్ చేసుకోవాలి. సేమ్ కింద షేప్ ఎట్లుందో అట్లనే పైన కూడా మార్క్ చేసుకోవాలన్నమాట.
ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ ఉండేలాగా మీ ఇష్టం, కాలర్ ఎంత విడ్త్తో కావాలో అంత విడ్త్తోని మనం మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇది జరగకుండా పిన్స్ పెట్టుకోండి కట్ చేసుకునే ముందు. దీనికి ఇంకొక సైడ్ షైనింగ్ ఉంటుంది కదా, సో అటు ఇటు జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఓపెన్స్ సైడ్ ఉంది కదా, ఆ సైడ్ దగ్గర వన్ ఇంచ్కి ఇట్లా మార్కింగ్ పెట్టుకొని చిన్నగా ఇట్లా కర్వ్ తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్నగా ఇట్లా రౌండ్గా కాలర్ కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎట్లుందో అట్లనే కట్ చేసుకోండి. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇక్కడ కర్వ్ దగ్గర కూడా నీట్గా కట్ చేసుకోండి. కావాలంటే జరగకుండా ఒక పిన్ పెట్టుకొని ఆ షేప్ ఎట్లా అవుతుందో అట్లనే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం స్టిచ్ చేసిన తర్వాత ఇదే షేప్లో వస్తుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకోండి. మనం షైనింగ్ లేని వైపు మార్కింగ్ చేసుకున్నాం కదా, సో లోపల వైపు షైనింగ్ ఉంటుంది కదా, దీన్ని మనం ఫ్యాబ్రిక్కి పెట్టి అతికించుకోవడమే, అంటే ఐరన్ చేస్తే అతుక్కుంటుంది అనమాట. ఇప్పుడు కాలర్ మీద డిజైన్ ఎట్లా కనిపించాలో ముందే డిసైడ్ అయ్యి, సో అంటే నిలువుగా పెట్టాలన్నా అడ్డంగా పెట్టాలన్నా డిసైడ్ అవ్వండి. ఒకవేళ మన దగ్గర ఫ్యాబ్రిక్ తక్కువ ఉందనుకోండి ఎట్లయినా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇట్లా అడ్డంగా రావాలి నాకు డిజైన్ అనుకున్నా కాబట్టి ఇట్లా అడ్డంగానే పెట్టింది. ఇప్పుడు ఫ్యాబ్రిక్ని ఇట్లా వెనక్కి తిప్పుకోండి, అంటే రాంగ్ సైడ్. ఇప్పుడు దీని మీద ఇట్లా బక్రం పెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు సైడ్స్కి one inch one inch gap ఉండేటట్టు చూసుకోండి. అండ్ కింద వైపు కూడా మినిమం హాఫ్ ఇంచ్ అయితే ఉండేలాగా చూసుకోండి, అంటే మనకి దానికి ఫోల్డ్ చేయడానికి కావాలి. అండ్ సైడ్స్కి ఏంటంటే అటాచ్ చేయడానికి కూడా కావాలి. ఐరన్ చేసుకునేటప్పుడు మన కింద ఫ్యాబ్రిక్ని బట్టి హీట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోండి. చూడండి ఇక్కడ అంటే పైన వైపు కాలర్ లోపల వైపు అనేది మినిమం ఒక వన్ ఇంచ్ ఇట్లా ఉంచుకొని ఇట్లా వెనక్కి ఫోల్డ్ చేసుకోండి. చూడండి మళ్ళీ చూపిస్తా, జస్ట్ ఏం లేదు, ఇట్లా వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలి. లోపల వైపున అనేది వన్ ఇంచ్ అయితే ఉండేలాగా చూసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు సైడ్స్కి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం గ్యాప్ వదిలిపెట్టేసి కట్ చేసుకోండి. మనకి ఇక్కడ కావాల్సినంత ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి ఈ మెథడ్లో కట్ చేస్తున్నాం. ఒకవేళ తక్కువ పీసెస్ అంటే తక్కువ క్లాత్ మిగిలినప్పుడు ఎట్లా స్టిచ్ చేసుకోవాలో నేను కుర్తా స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఈ కింద సైడ్ హాఫ్ ఇంచ్ ఖర్చు మెయింటైన్ చేసుకుంటా మొత్తం ఆ బక్రం ఏదే ఏదైతే షేప్లో ఉందో అదే షేప్లో మొత్తం కట్ చేసుకోండి. ఇదెందుకంటే బక్రం మీద ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవడానికి. చూడండి జస్ట్ ఏం లేదు, ఇట్లా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ ఆ చివరి నుండి ఈ చివరి వరకు మొత్తం బక్రం పైన కనుక్కుంటూ స్టిచ్ చేసుకోండి. ఈ స్టిచ్ అనేది బక్రం చివరికి పడాలి, అప్పుడే మనకి కాలర్ స్టిచ్ చేసినాక నీట్గా కనిపిస్తుంది. ఇట్లా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ చివరికి కుట్టేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇట్లా చివరికి స్టిచ్ చేసుకుంటే కాలర్ స్టిచ్ చేసినాక కూడా మనకి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో ఎట్లయితే చూపిస్తున్నానో అట్లా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఇట్లా వెనకాల హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండాలి అండ్ పైన వైపు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండాలి. చూడండి, ఇట్లా పైన వైపున ఇప్పుడు బక్రం ఎట్లయితే ఉందో అట్లనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. బక్రం పైన స్టిచ్ పడకూడదు, బక్రం పక్కనే ఎంత వీలైతే అంత దగ్గరికి స్టిచ్ చేసుకుంటూ అదే షేప్లో స్టిచ్ చేసుకోవాలి. ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేయండి. ఏ పాయింట్ అయినా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను క్లారిటీ ఇస్తాను. బక్రం పైన మాత్రం స్టిచ్ పడకుండా మొత్తం స్టిచ్ చేసుకోండి. మనం అక్కడ పాయింట్స్తో సహా కరెక్ట్గా నోట్ చేసుకోవడం వల్ల ఇక్కడ మనకి కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా. సో ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టండి. కట్ చేసుకునేటప్పుడు మొత్తం సైడ్స్కి సేమ్ బక్రం ఏదైతే షేప్లో ఉందో అదే షేప్లో కట్ చేసుకోండి. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. బక్రం కట్ అవ్వద్దు, మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్ కూడా కట్ అవ్వద్దు. ఈ వెనక వైపు కూడా ఈ కింద ఫ్యాబ్రిక్ ఉంది కదా, అంటే బక్రం ఫ్యాబ్రిక్ కాకుండా, సో ఆ బక్రం ఎట్లయితే ఉందో సేమ్ అదే షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే హాఫ్ ఇంచ్ ఖర్చు మెయింటైన్ చేయాలి. కావాలంటే ముందే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. అప్పుడే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మనకు అర్థమవుతుంది ఇక్కడ ఎంత ఖర్చు ఇచ్చినామో అక్కడ అంతే స్టిచ్ చేసుకోవాలి. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను పైన దానికి కింద దానికి ఎంత గ్యాప్ ఇచ్చినో. కాలర్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్కి అటాచ్ చేసుకోవడమే. ఈ కాలర్కి ఈ స్టిఫ్ బక్రం అయితేనే బాగుంటుంది. మనం నార్మల్గా అంటే బ్లౌజెస్కి నెక్స్కి వాడతాం కదా, ఆ క్యాన్వాస్ యూజ్ చేయకపోవడమే బెటర్. సో ఇప్పుడు ఇక్కడ నుండైనా స్టార్ట్ చేయొచ్చు, ఇక్కడ నుండైనా స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేసేటప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. ముందుగా ఈ బ్యాక్ నెక్ మిడిల్ పాయింట్ అనేది నోట్ చేసుకోండి. అండ్ నెక్కి కూడా మిడిల్ పాయింట్ అనేది నోట్ చే నోట్ చేసుకోండి. కరెక్ట్గా వస్తుందా లేదో ఒకసారి మెజర్ చేసుకొని ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు చూడండి, ఒక సైడ్ బక్రం ఉంటుంది, ఇంకొక సైడ్ ఏంటిదంటే నార్మల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా. ఈ బక్రంది ఉంది కదా, అది మనకి బయటకి కనబడాలి. బక్రం లేని సైడ్ మన నెక్ సైడ్ అంటే నెక్కి టచ్ అయ్యేలాగా ఉండాలి. కాబట్టి ముందుగా మన కుర్తాని రైట్ సైడ్ మనకు కనిపించేలాగా పెట్టుకొని ఇప్పుడు ఈ పార్ట్ అనేది దీని కింద నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఇట్లా, ఇది బక్రం లేని సైడ్.
సో మీకు ఇంకా ఈజీగా అర్థం కావాలి అని అంటే ఈ కుర్తాని ఇటు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఈ బక్రం లేని సైడ్ ఏదైతే ఉందో దాన్ని స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, అది ఈ కుర్తా స్టార్టింగ్ పాయింట్ నుంచి పెట్టేసి అదే హాఫ్ ఇంచ్ ఖర్చుతోని మనం అక్కడ ఎంత అయితే వదులుకున్నామో దాన్నే మెయింటైన్ చేస్తూ, అంటే నెక్ని లాగకుండా ఫ్రీగా వదిలిపెడుతూ షేప్ ఎట్లుందో అట్లా స్టిచ్ చేసుకుంటూ రావాలి. షోల్డర్ ఖర్చు ఉంది కదా, అది మన వెనక వైపు అంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాని సైడ్ తిప్పేయండి, వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. సో అట్లా మొత్తం ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీరు కావాలంటే మధ్యలో పిన్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే కుర్తా మిడిల్ పాయింట్ అండ్ మన కాలర్ మిడిల్ పాయింట్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి ఒకసారి. సో ఇట్లా మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ చివరగా ఏ షేప్ అవుతుందో అదే షేప్లో స్టిచ్ చేసుకోవాలి, అదే కర్వ్లో. ఇప్పుడు ఇట్లా క్లోజ్ చేసుకోండి. ఇక్కడ మనం స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ కొంచెం ఖర్చు అనేది ఇట్లా బయటకు వచ్చినట్టు ఉంది కదా, సో దాన్ని ఇట్లా కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇట్లా క్లోజ్ చేసుకుంటే మన కాలర్ రెడీ అయినట్టే ఆల్మోస్ట్. ఇట్లా క్లోజ్ చేసుకొని, అంటే ఈ ఫ్యాబ్రిక్ కొంచెం దళసరిగా ఉంది కాబట్టి ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు అంత ఈజీగా ఫోల్డ్ అవ్వట్లేదు. ఈ kurtha కటింగ్ స్టిచ్చింగ్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేసిన, ఐ బటన్లో ఇస్తాను, ఇంకా ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం చూడండి. అండ్ దీని పాకెట్ వీడియో కూడా తొందరలోనే వస్తుంది. ఇప్పుడు ఇట్లా క్లోజ్ చేసుకుంటా ఇక్కడ మనం బక్రంని నార్మల్ ఫ్యాబ్రిక్తో క్లోజ్ చేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మీదనే స్టిచ్ పడుకుంటూ అట్లా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. జస్ట్ ఈ ఖర్చు అనేది ఇట్లా స్ట్రైట్గా అంటే లోపలికి ఉండేలాగా పెట్టుకుంటూ ఆ స్టిచ్ ఏదైతే ఉందో అదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. నెక్ షేప్ అనేది లాగొద్దు, స్ట్రైట్గా పెట్టద్దు. జస్ట్ మీరు ఫ్రీగా అంటే షేప్ మనం నెక్ షేప్స్ ఎట్లా తీస్తాం అట్లనే నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎవరికైనా ఇంకా కాలర్స్ అంటే కాలర్స్లో వెరైటీస్ ఉంటాయి కదా, కోట్ కాలరు అట్లాంటివి నేర్చుకోవాలంటే కామెంట్ చేయండి. ఇట్లా ఈ చివరికి ఇక్కడ స్టాప్ చేసేయండి. అంతే, మన కాలర్ రెడీ అయినట్టే.
వీడియో మీకు ఎట్లా అనిపించిందో, అంటే ఈజీగా అర్థమైందా లేదా, యూస్ఫుల్ అనిపించిందా లేదో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయిద్ది అనిపిస్తే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లాంటి మంచి మంచి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల నా అన్ని నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. Bye.